నమస్తే Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు నిపుణులు జేఎస్ శాస్త్రి గారు. నమస్కారం శాస్త్రి గారు.
నమస్కారం అమ్మ.
చిరు వ్యాపారస్తులు ఉంటారు కదండి, అభివృద్ధి కోసమని ఎదురు చూస్తూ ఉంటారు, వ్యాపారం బాగా జరగాలి అని చూస్తూ ఉంటారు, కొత్త కొత్తగా business స్టార్ట్ చేసి ఉంటారు. అయితే వాళ్ళకి ఆ మెలకువలు తెలీదు. తెలిసినా కానీ మనకి లక్ కూడా ఫేవర్ అవ్వాలి. అలాగే మనకంటూ జాతకంలో కొన్ని బ్లాకేజెస్ అనేవి ఉంటూ ఉంటాయి. అంటే మనం కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసినాం, మనకి ఏదో గ్రహం అడ్డుపడి అది సరిగ్గా కానివ్వదు. అదే ఆ చిన్న రెమెడీ కనుక చేసినట్టయితే కనుక అలాంటి దోషాలు పోయి డెఫినెట్గా సక్సెస్ అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. మార్వాడీలలో ఎవరిని కూడా మనము అన్సక్సెస్ఫుల్ పీపుల్ని చూడము. అలాగే మన ఈ ఈ తెలుగు వాళ్ళు అనుకోనివ్వండి, లేకపోతే కొత్తగా బిజినెస్లోకి వచ్చిన వాళ్ళకి కానీ ఆ టెక్నిక్స్ తెలీదు, మాట విధానం కానీ, లేకపోతే ఆ డ్రాలో క్యాష్ బాక్స్లో పెట్టుకోవాల్సినవి ఏమైనా ఇంపార్టెంట్ వస్తువులు ఉంటాయి కదా, అట్లాంటి వాటి వల్ల కూడా అట్రాక్షన్ వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్లకుండా అనేది ఉంటూ ఉంటుంది. సో అలా చిరు వ్యాపారస్తులు ఇప్పుడిప్పుడే వ్యాపారం మొదలుపెట్టిన వాళ్ళకి ఒక మంచి అద్భుతమైన రెమెడీ చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యా నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు కాలంలో చిరు వ్యాపారస్తులు చాలా నీరసంగా ఉన్నారనుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వెలిసాయి, ప్రతి దగ్గర మల్టీప్లెక్స్లలో వ్యాపారాలు ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి. ఇదివరకు కాలంలో వ్యాపారాలు చేసేవాళ్ళంటే ఏదో వీధిలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారు. ఇప్పటికి కూడా కొన్ని బజార్లు ఉన్నాయి మనకు కూడా, వాటిలో వ్యాపారాలు జరగట్లేదు. కారణం ఏంటి అంటే కొంతవరకు స్తబ్దత అనేది ఏర్పడింది, ఒక దగ్గర అన్ని వ్యాపారాలు రావటం వల్ల. మరి ఈ వ్యాపారస్తుల పరిస్థితి ఏంటి, మరి వీళ్ళు పెట్టుకున్నారు, వీళ్ళు వ్యాపారాలు జరుగుతున్నాయా లేదా అంటే వీళ్ళకు కూడా అమ్మ కొన్ని కొన్ని చిన్న చిన్న మెలకువలు నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా పైకి వస్తారు. ఏమిటి ఆ రెమెడీ అంటే, ఇక్కడ ముఖ్యంగా ఎవరికైనా కూడా తన వ్యాపారాన్ని ఎప్పుడూ రెండింతలు పైకి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. మరి ఎలా చేసుకోవాలి దీన్ని అనే దానికి వస్తే అందరికీ లక్ష్మీ కటాక్షం ఉండాలని ప్ర ప్రార్థన చేసుకుంటారు. ప్రతిరోజు ప్రతి శుక్రవారం కానీ, లేదా నిమ్మకాయ దిష్టి తీయటం కానీ, లేదా గుమ్మడికాయలు కట్టుకోవటం కానీ, లేదా ఇంకో యంత్ర ప్రస్తారాలు పెట్టుకోవటం కానీ చేస్తుంటారు. చిరు వ్యాపారులందరూ వాటికి సుముఖతగా ఉంటారు. కానీ ఇవి కాకుండా ఇంకా ఏమైనా చేయొచ్చునా అనంటే ఉన్నాయమ్మా. మనకి ఏంటంటే గాజు గ్లాసు, అందరికీ ఈ గాజు గ్లాస్ సంగతి తెలిసే ఉంటుంది.
నిమ్మకాయ వేసుకోవడం
నిమ్మకాయ వేసుకుంటారు గాజు గ్లాసులో. కానీ నిమ్మకాయ చేస్తే ఆ నిమ్మకాయ ఏమవుతుంది అని అంటే అదంతా మెత్తగా అయిపోతే దాన్ని తీసి లేకపోతే శుక్రా శుక్రా మారుస్తారు.
మారుస్తూ ఉంటాం.
అలా కాకుండా ఇంకొక రెమెడీ ఉందమ్మా గాజు గ్లాస్కి సంబంధించి. గాజు గ్లాసు తీసుకోవాలి నీళ్ళు, దానిలో javvadi thialam అనేది దొరుకుతుంది మనకి.
అవునండి, ప్రతి పూజా సామాగ్రి షాప్లో దొరుకుతుంది.
javvadi thialam అనేది ఒక నాలుగు చుక్కలు వేసి పచ్చకర్పూరాన్ని అందులో మిశ్రితం చేయాలి. అంటే గడ్డగా కానీ లేకపోతే కర్పూరం ఉంటే దాన్ని పొడి చేయకుండా అలా వేసేసేయాలి. వేసిన తర్వాత దానిలో గులాబీ రెక్కలు వేయాలి.
గులాబీ రెక్కలు వేసి దీన్ని ఈశాన్య ప్రదేశంలో ప్రతి గురువారం రోజు పెట్టుకోవచ్చు. ఇలా చేయటంతో ఈ ఈ జవ్వాది తైలం ఏదైతే ఉంటుందో అందులో వేస్తాం కదమ్మా, ఆ వేసినప్పుడు ఏంటంటే అట్రాక్షన్ అనేది ఉంటుంది ఆ షాప్కి, షాప్కి కానీ వ్యాపార స్థలానికి కానీ. దాన్ని ఎక్కడ అంటే మన కౌంటర్ బాక్స్ పైన అయినా ఒక పక్కకు పెట్టుకోవచ్చు. మనం కౌంటర్స్ ఉంటాయి కదా, క్యాష్ కౌంటర్స్, అక్కడైనా పెట్టుకోవచ్చు. అక్కడ కాకుండా అంటే వ్యా మనం వ్యాపార స్థలం వెళ్తున్న దారిలో ఈశాన్యం వైపుకు ఉండేటువంటి ద్వారానికి, లేదా మనం వెళ్తుంటే కుడివైపుకి కానీ, ద్వారానికి కుడివైపుకి కానీ ఇలా పెట్టుకున్నట్లయితే ఈ పచ్చకర్పూరం ఏంటంటే జనాకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ జనాకర్షణ కలిగినప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా ఈ షాపులో ఏదో ఉంది అని చెప్పి లోపలికి వస్తారు.
ఓకే.
వచ్చి ఏదైనా కొనుగోలు, చిన్నో చితకో ఏదో కొనుగోలు చేయడానికి అవకాశం ఇస్తారు.
అయితే వచ్చిన వాళ్ళు మటుకు ఏది కొనకుండా అనేది వెళ్ళరు.
కొనకుండా వెళ్ళరమ్మా, ఖచ్చితంగా కొంటారు. ఇలా ఈ చేయటం వల్ల కూడా ప్రతి గురువారం చేయాలి. ఇది ప్రతి గురువారం సాయంకాల సమయంలో చేస్తే స్నానం చేసుకొని చాలా విశేషంగా పనిచేస్తుంది.
అయితే గురువారం కూడా లక్ష్మీవారం అని అంటూ ఉంటారు కాబట్టి ముందు రోజు చేయొచ్చు, శుక్రవారం రోజు కాకుండా గురువారం రోజే చేసి పెడితే డెఫినెట్గా లక్ష్మీదేవి శుక్రవారం రోజు వస్తుంది అని అంటారు కదా.
అవునమ్మా,
సో ఆ లక్ష్మీదేవి ఆగమనం
మీరు అన్నది కూడా కరెక్టే, సహజమే. ఆగమనానికి ప్రారంభమే గురువారం రాత్రి.
ముందు గురువారం రోజు పెట్టచ్చు అని అంటారు. సో ఒక అద్భుతం, సింపుల్దే, ఎక్కువ ఖర్చు అయ్యేది కూడా కాదు. అయితే ఇక్కడ ఇంకొక చిన్న సందేహం, జువ్వాదు తైలమైనా వేయచ్చు, జువ్వాదు పొడి దొరుకుతుంది కదా చిన్నది, ముప్పై రూపాయలు ఉంటుంది ఇంత చిన్న బాటిల్, అది కూడా వేయచ్చు అంటారా?
అవునమ్మా. లేదమ్మా, జువ్వాది తైలమే చాలా ముఖ్యమైనది.
చా ఓకే.
పొడి కన్నా తైలం చాలా, ఎందుకంటే పొడిలో ఉన్న వ్యవహారం ఏంటంటే ఇక్కడ నీళ్ళల్లో వేసేస్తే పొడి అంత పైగా సువాసన జల్లదు, అట్రాక్షన్ అనేది ఉండదు, నీళ్ళల్లో కలిసిపోతుంది అది.
అవును, ఆయిల్ అయితే అలానే పైన.
అలానే పైన తేలుతూ ఉండడం వల్ల గాలికి కానీ, అక్కడ ఉండేటువంటి ఫ్యాన్ వేసినా కానీ, లేకపోతే జనాసంద్రానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు దాని సువాసన తగలటం వల్ల కానీ ఏమంటారు అట్రాక్షన్ అనేది వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
అలాగేనండి, అద్భుతమైన పరిష్కారం తెలియజేశారు. మా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో డెఫినెట్గా మీరు ఇంకా ఎవరికన్నా మీ వాళ్ళల్లో business చేసిన వాళ్ళైతే మీరు అభివృద్ధి చెందాలి మా వాళ్ళు అని అనుకుంటున్నారు అని అంటే కనుక డెఫినెట్గా ఈ వీడియోని షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీకు ఇలాంటి అద్భుతమైన remedies కానీ, శ్రావణ మాసం remedies కానీ, పూజా విధానాలు కానీ తెలియాలి అని అనుకుంటే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు గురుగారు.
శ్రీ గురుభ్యో నమః.